హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే, అక్కడైతే భూమి వాళ్ళ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్ అయితే చేస్తూ ఉంటారనమాట. అలా అక్కడైతే అది అలా ఉండగా మావయ్య శారద అత్తయ్యని రమ్మంటే రాలే చూడు మావయ్య అని అంటూ ఉంటే, అవునా మరి నన్ను రమ్మనిందమ్మా అనేసి అనిందనమాట. అనడంతో అని కేపీ అన్నాడనమాట. కేపీ అలా అనడంతో, ఏంటి మావయ్య మిమ్మల్ని రమ్మనిందా, మరి ఇక నేను ఇక్కడ అత్తయ్య ఇక్కడ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి రండి అత్తయ్య అని అంటే, లేదు నేను రాలేను అనేసి నాకైతే మాట మార్చేసింది. మరి మీ దగ్గర ఎందుకు మావయ్య రండి అనేసి అనింది. అంటే ఇక్కడ నా దగ్గర నేను అక్కడ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి అయితే నేను రాలేను అనేసి నా దగ్గర అనేసి మీ దగ్గర మిమ్మల్ని రండి అనేసి అంటుందంటే దాని అర్థం ఏంటి మావయ్య అనేసి భూమి అనడంతో కృష్ణప్రసాద్ అయితే చాలా అంటే చాలా సంతోషపడుతూ, సరే భూమి నేనైతే ఇక్కడ ఇప్పుడు నేను ఇంటికి వెళ్ళాలనుకుంటున్నాను, శారద దగ్గరికి వెళ్తున్నాను అనేసి అనడంతో, ఓకే ఆల్ the best మావయ్య అనేసి భూమి అంటుందన్నమాట. అక్కడికి అంటే కృష్ణప్రసాద్ అయితే శారద వాళ్ళ ఇంటికి వెళ్తాడనమాట. శారద అయితే వెజిటేబుల్స్ కట్ చేస్తూ కూర్చుని ఉంటుందన్నమాట. కృష్ణప్రసాద్ చాలా సంతోషంతో ఇంట్లోకి ఎంటర్ అవుతాడనమాట. అలా ఎంటర్ అవగానే శారద చూసేసి, అంటే మేము ఇలా సంతోషంగా బతకడము మీకు ఇష్టం ఉండేలా లేదు అని అందుకనే వచ్చారా అని అంటూ ఉంటే, ఎందుకు శారద అలా మాట్లాడుతున్నావు నువ్వు, నేను అంటే ఇప్పుడు మన భవిష్యత్తు గురించి మనం మాట్లాడుకోవాలని వచ్చాను, నీతోన కాసేపు మాట్లాడదాము అనేసి వచ్చాను, మన భవిష్యత్తు మనం చూసుకోవాలి అనేసి వచ్చాను, అందులోన నేను అన్నిటికీ తెగించే వచ్చేసాను, నీతో నేను మాట్లాడాలి శారద అని అంటూ ఉంటే అప్పుడే రౌడీలు అయితే అక్కడికి ఎంటర్ అయిపోతారనమాట. అంటే ఇంతకుముందే అపూర్వ అయితే వాళ్ళకి రౌడీలకి పురమాయించుంటుందన్నమాట. అంటే ఇంట్లో ఉన్న టెడ్డీ బేర్ ఎలాగోలాగా చేజిక్కించుకోవాలి అనేసి ఉంటుందన్నమాట. ఇక్కడ శివ మరియు పూరి, గగన్ అందరూ అక్కడ డ్యాన్స్ అకాడమీ ఓపెనింగ్కి వెళ్ళి ఉంటారు. ఇంట్లో ఉండేది శారద ఒకటే కాబట్టి ఇదే నాకు టైం అనేసి అపూర్వ ప్లాన్ వేసేసి రౌడీలకి ఫోన్ చేసేసి, ఇప్పుడు అది ఒకటే శారద ఉంటుంది కాబట్టి నాకు ఏం చేస్తారో తెలీదు, ఆ శారదని కొట్టి కానీ నాకు ఆ బొమ్మ తీసుకొని రావాలి అనేసి అంటుందన్నమాట. రౌడీలు అలా అదే దానికే వచ్చేసారనమాట. అలా రాగానే రౌడీల్ని చూసేసి ఎవర్రా మీరంతా అనేసి కృష్ణప్రసాద్ అంటూ ఉంటే, మేము ఒక్కరి కోసం వచ్చాము, ఒకరిని కొట్టాలి అని వచ్చాము, మరి నీ మాటలు నువ్వు అరవడం వినేసి నిన్ను కూడా కొట్టాలి అని వచ్చాము అనేసి శారదని ఇద్దరు రౌడీలు పట్టేసుకుంటారనమాట. అలా పట్టుకోగానే కేపీని ఒక రౌడీ అయితే కొట్టబోతూ ఉంటాడనమాట. కేపీ కూడా చాలా అంటే చాలా రౌడీలతో ఫైట్ చేస్తూ ఉంటాడనమాట. ఫైట్ చేస్తూ ఉన్నా కూడా ఇక్కడ శారద అయితే ఏమండి ఏమండి అని అరుస్తూ ఉంటుందన్నమాట. ఆ రౌడీలు అయితే కేపీని గొంతు పట్టుకొని పైకైతే లేపేశారనమాట. సో ఇది ఫ్రెండ్స్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.